శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని రవాణా శాఖ అధికారుల ఆధ్వర్యంలో సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సూపర్ GST సూపర్ సేవింగ్స్ పై
కావున నిత్యావసర వస్తువులు, మందులు, వ్యవసాయ పరికరాలు మరియు ఉపకరణాలు
ప్రజలకు అవగాహన కల్పిస్తూ కావలి ట్రంక్ రోడ్లో ర్యాలీ నిర్వహించారు. సూపర్ GST సూపర్ సేవింగ్స్ పై స్టేట్ ట్యాక్స్ అసిస్టెంట్ కమిషనర్ వరప్రసాద్ మరియు కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ప్రజలకు అవగాహన కల్పించారు. పై కార్యక్రమంలో కావలి RTO Muralidhar, R Sundarrao, Lakshmibai, Kavali DSP Sridhar, Kavali A M C chairman Alekhya, Telugu Desam party పట్టణ నాయకులు జ్యోతి బాబురావు మరియు రవాణా శాఖ అధికారులు, సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
మరియు కొన్ని సేవా రంగాలపై GST రేట్లు కోరుచున్నాము. ఇట్లు వాణిజ్య పన్నుల శాఖ, నెల్లూరు డివిజన్.
అన్ని రకాల వస్తువుల మీద GST రేట్లు సుమారుగా నాలుగు వందల పది వస్తువుల మీద పన్ను రేట్లు తగ్గించడం, సవరించడం, జీరో చేయడం అనేటటువంటి చర్యలు ఇక్కడ ఈ వీటిలో భాగంగా ఒక దేశ వ్యాప్తంగా తీసుకున్నట్లయితే రెండు లక్షల కోట్ల రూపాయల పన్ను మిగులు అనేది ఇక్కడ ప్రజలకు లబ్ధి చేకూరేలాగా చేసింది. అదేవిధంగా రాష్ట్రం తీసుకున్నట్టయితే ఎనిమిది వేల రూపాయ ఎనిమిది వేల కోట్ల రూపాయల పన్ను మిగులు అనేది ప్రజలకు లబ్ధి చేకూరేలాగా ఈ సంస్కరణ తీసుకురావడం జరిగింది. ఈ చర్య వలన భారతదేశం యొక్క ఆర్థిక ప్రగతి, ఆర్థిక వృద్ధి అనేది అమెరికన్ ఆర్థికవేత్త అయినటువంటి ఆర్థర్ లాఫర్ అనేటటువంటి ఒక ఆర్థికవేత్త ప్రవేశపెట్టినటువంటి ఒక ఆర్థిక సూత్రం ప్రకారం పన్ను రేట్లు అత్యధికంగా ఉన్నా, పన్ను రేట్లు అతి తక్కువగా ఉన్నా అక్కడ ఆర్థిక వృద్ధి ఉండదు. పన్ను రేట్లు ఎక్కడైతే తగ్గించబడతాయో ఆ ఆర్థిక వ్యవస్థలో ఆర్థిక వృద్ధి అత్యధిక స్థాయికి వెళ్తుంది అనేటటువంటి సూత్రం ప్రకారం చేయబడ్డ ఈ యొక్క సంస్కరణ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది. చాలా గొప్పమైనటువంటి ఈ యొక్క సంస్కరణ వలన సమీప భవిష్యత్తులో మనం ఆర్థిక వృద్ధి, ఆర్థిక ప్రగతి అనేది భారతదేశాన్ని Make in India, made in India అనేటటువంటి దాంట్లో భాగంగా వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు అనేటటువంటి లక్ష్యాన్ని, అందున ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్రను సాధించడానికి గట్టి పునాదిగా మారుతుంది అనడంలో ఏ సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క ఫలాలను మనకి ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మనందరం ఎంతో రుణపడి ఉన్నాం. ఆ ప్రభుత్వాలకు ప్రత్యేకంగా మనం వందనాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియ.
ఈరోజు నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ ఒక ప్రతిష్టాత్మక రోజు. ఎందుకంటే ఇప్పుడు ఈ అన్ని వెహికల్స్ టూ వీలర్స్ నుంచి ఫోర్ వీలర్స్, నెక్స్ట్ అదేవిధంగా రైతులు ఉపయోగించేటువంటి ట్రాక్టర్లు, వాటికి నెక్స్ట్ ఈ టాటా ఏసీ మధ్యతరగతి వాళ్ళు ఎల్జీవీ గూడ్స్ వెహికల్స్ సరుకు రవాణా వాహనాలకు గవర్నమెంట్ వారు GST రేటు చాలా ఈ ప్రజల యొక్క పరిస్థితిని గమనించి చాలా వరకు తగ్గించినారు. టెన్ పర్సెంట్ ఒక్కో దానిపై ఎయిట్ పర్సెంట్, దానివల్ల టూ వీలర్స్కు ఎనిమిది వేల నుంచి పదిహేడు వేలు, అదేవిధంగా ఈ ఫోర్ వీలర్ వెహికల్స్ కొన్న వాళ్లకు దాదాపు రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు, అలాగే ట్రాక్టర్లు ట్రాక్టర్లు వాళ్ళకి సుమారుగా నలభై వేల నుంచి యాభై వేల వరకు లబ్ధి చేకూరింది. అదేవిధంగా ఈ పనిముట్లు టూల్స్, ఇదే విధంగా ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా వాటికి కూడా ఈ ఐటీసీ మీరు దాన్ని దాన్ని క్లెయిమ్ చేసుకునే వెసులుబాటుని గవర్నమెంట్ వారు కల్పించినారు. ఈ దీనివల్ల ఏమంటే ముఖ్య ఉద్దేశము మధ్యతరగతి ప్రజలకు ఎక్కువ అమౌంట్ పెట్టి కొనలేని వారికి చాలా వరకు తగ్గించినారు. వారి కొనుగోలు శక్తిని పెంచే ఉద్దేశంతో అందరూ అందరూ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఈ వెహికల్స్ కానీ టూల్స్ కానీ మెడికల్స్ అన్ని ఈ ప్రొవిజన్స్ అన్నిటిపైన తగ్గించినారనమాట. ఎటువంటి
ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా కర్నూలులో ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమం మీద ప్రజలందరికీ కూడా ఏ విధంగా దీనివల్ల లబ్ధి చేకూరుతుంది అనేది కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. మనకి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా మనకి సూపర్ GST సూపర్ సేవింగ్స్ అనే పథకం ద్వారా చాలా ఉపకరణాలకి మనకి ట్యాక్స్ అనేది GST ట్యాక్స్ అనేది తగ్గబోతుంది. రాబోయే రోజుల్లో దీనివల్ల మధ్యతరగతి వాళ్ళు చాలా వరకు బెనిఫిట్ పొందుతారు. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తే ట్రాక్టర్స్ అన్ని కూడా పెట్టున్నారు. ఎందుకంటే ట్రాక్టర్స్ అన్ని కూడా రైతులు ఉపయోగించే పరికరాలు. వీటిల్లో కూడా దాదాపు సెవెన్ పర్సెంట్ GST తగ్గుతుంది. దానివల్ల కూడా రైతులందరూ కూడా ఉపయోగపడబోతున్నారు. ఇలానే ప్రతి ఒక్క రంగంలో, ఏ రంగం చూసా ఆ రంగం చూసా అని కాకుండా ప్రతి ఒక్క రంగంలో కూడా GST అనేది చాలా తగ్గటం వల్ల ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇది అన్ని కూడా ప్రజలందరికీ కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫలాలు ప్రతి ఒక్కళ్ళు కూడా అందుకోవాలి. అలానే ఎవరైనా ఉపకరణాలు కొన్న వాళ్ళు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కూడా వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకుంటే దాన్ని కూడా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం.